కార్యక్రమానికి నడిపిస్తున్నటువంటి సుహాసిని అక్కయ్య గారికి, ఉషా అక్కయ్య గారికి, ఉమా అక్కయ్య గారికి, నాతో పాటు కార్యక్రమం పాల్గొన్నటువంటి సుధాకర్ బాయ్ గారికి, అలాగే ప్రసాద్ గారు మంచి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ తాతగారు కూడా బస్ స్టాండ్ దగ్గర మరి ఒక పార్క్ కి డొనేషన్ ఇచ్చారు. అది ఇప్పుడు కొన్ని కోట్లు విలువైంది ఆ స్థలం. ఆ విధంగా వాళ్ళ కుటుంబం డొనేషన్స్ తో అప్పుడు అవి ఇచ్చారు. అలాగే వాళ్ళ ఇల్లు కూడా ధ్యాన మందిరానికి ఇచ్చారు. వాళ్ళ ఇల్లు కూడా, వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు, అలాగే ఈ మందిరానికి కూడా మరి వాళ్ళు డొనేషన్ ఇవ్వడం ఎంతో అభినందనీయం. అట్లా వారు పోయిన జన్మలో ఒక మంచి పుణ్యాలు చేశారు కాబట్టి ఈరోజు ఈ జన్మలో కొన్ని మంచి పనులు చేయగలిగారు. ఇప్పుడు చేసిన మంచి పనుల వల్ల భవిష్యత్తులో దేవుడు ఇంకా మంచి ప్రమోషన్ ఇస్తారు ప్రసాద్ గారి కుటుంబానికి, అందరికీ, వాళ్ళందరికీ. అలాగే మురళి అప్పుడప్పుడు దేవుడు మొట్టికాయలేసి వినిపిస్తున్నారు. ఎప్పుడన్నా మురళి అంటే ఖచ్చితంగా దాంట్లో నాకు సలహాలు ఉంటాయి. అప్పుడప్పుడు మురళి ఎప్పుడు అవకాశం దొరికినా అది అదృష్టంగా సంతోషంగా భావిస్తాను. అలాగే ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే నాకు మంచి అభివృద్ధి, నిజమైన సంతోషం. రాజయోగ మెడిటేషను ఈ ఈ బ్రహ్మకుమారి ద్వారా నేర్చుకున్నది, ఈశ్వర విద్యాలయం ద్వారా నేర్చుకున్నది నిజంగా నా జీవితంలో నాకు ఎంతో ఉపయోగపడింది. ఎప్పుడైనా మనసు బాగా లేకపోతే ఒకసారి నేను రాజయోగం మెడిటేషన్ చేస్తాను, మళ్ళీ వెంటనే సంతోషం వస్తుంది. ఎంత కష్టాలు వచ్చినా దాన్ని అధిగమించడం అనేది ఈ సంస్థ ద్వారా, మన బ్రహ్మకుమారి ద్వారా నేను నేర్చుకున్నా. కాబట్టి ఎంత కష్టం వచ్చినా అది నాకు చిన్నదానిలాగా కనపడుతుంది. అలాగే ఆనందంగా ఉండటం, సంతోషంగా ఉండటం అనేది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. కష్టాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి, అదే దాని వెంట సుఖాలు ఉంటా ఉంటాయి. కాబట్టి వాటిని మనం అధిగమించాలి. చిన్నదిగా కష్టాలు వచ్చినప్పుడు చిన్నదిగా తీసుకోవాలి, సుఖాలు వచ్చినప్పుడు సంతోషంగా, ప్రతి చిన్న ఆనందాన్ని మనం సంతోషంగా తీసుకున్నప్పుడు ఎప్పుడు మనం ఆనందంగా ఉండగలుగుతాం. ముఖ్యంగా మీరు ఎప్పుడు ఆనందంగా ఉంటూ శివబాబా నీ కొత్త వాళ్ళకి పరిచయం చేస్తూ ఈ ఆనందాన్ని అందరికీ అందజేస్తే అది మనకు కూడా పుణ్యం వస్తుంది. సో ఆ పరమేశ్వరుడు గురించి అందరికీ ఈ జ్ఞానాన్ని అందరికీ తెలియజేస్తే కొత్తగా వచ్చి ఇక్కడ నేర్చుకుంటారు, జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటారు. దాని ద్వారా వాళ్ళకి మేలు జరుగుతుంది. మీరు ఎవరికైతే మేలు చేయాలనుకున్నారో ఓ పది మందిని సెలెక్ట్ చేసుకొని మెల్లిగా వాళ్ళని ఈ జ్ఞానానికి పరిచయం చేస్తే వాళ్ళకి మీరు మేలు చేసినట్టు అవుతుంది. పోయినసారి నేను ఓడిపోయినప్పుడు పెద్దగా బాధపడలా, ఎందుకంటే ఈ జ్ఞానం వల్ల. పర్లేదు, దేవుడు ఇదో దీని ద్వారా ఓడించి నాకు మేలు చేయబోతున్నాడు అనుకున్నా నేను.
అందుకని చాలా మంది ఓడిపోయినందుకు ఎక్కువ బాధపడతారు, నేను చాలా తక్కువ బాధపడ్డా, ఎక్కువ బాధపడలేదు. చాలా సంతోషంగా దాన్ని గెలుపోవడం సమానంగా తీసుకున్నాం. సో అట్లా తప్పనిసరిగా మనం మంచి చేయాలనుకుంటే ఎప్పుడు దేవుడు మనకి తోడు ఉంటాడు. మీరు అందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ కొండ మీద రామలింగ స్వామి గుడి పూర్తి చేసి మన అక్కయ్య గారి చేత ఒకసారి అక్కడ మరి ఒకసారి భవిష్యత్తులో ప్రోగ్రామ్స్ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. మన ఓం శాంతి ప్రోగ్రామ్ వందల మంది భక్తులు వస్తారు, ఒక చోట ప్లేస్ ఇస్తాము తిరునాళ్ళప్పుడు. ఆ ప్లేస్ లో మన అక్కయ్యలందరూ వచ్చి వచ్చిన వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వాల్సిందిగా కొందరు తొందరలో గుడి గుడి కూడా పూర్తి చేసే సంకల్పం చేశాము. అంటే ఒకసారి ఇక్కడ కొండ మీద చిన్న కొండ మీదకి వచ్చినప్పుడు అక్కడ మన ఓం శాంతి సెంటర్ వాళ్ళు, మళ్ళీ ఇక్కడ వినుకొండ సెంటర్ వాళ్ళు పరిచయం అయ్యారు నాకు చిన్న కొండ మీద. సో ఈసారి పెద్ద కొండ మీద మన ప్రోగ్రామ్ పెట్టిద్దామని చెప్పి చేస్తూ, అలాగే మన మీరు చేసే మంచి కార్యక్రమాలకి ఎప్పుడు భగవంతుడు శివబాబా ఎప్పుడు తోడుంటాడు. శివబాబా మీ అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, అలాగే ఇంకా ఎక్కువ పురుషార్థం చేసుకునే భాగ్యం మీకు ఇవ్వాలని కోరుకుంటూ, నాకు కూడా శివబాబా ఇంకా ఎక్కువ పురుషార్థం సేవ చేసుకునే భాగ్యం ఇవ్వాలని చెప్పేసి బాబాని కోరుకుంటూ మా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి పర్వదినాన శివబాబాని అందరూ కూడా మంచి కార్యక్రమాల్లో మీ విలువైన టైమాన్ని స్పెండ్ చేసి శివబాబా ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటూ, అందరూ ఒక కొత్త పరిణామం, ఈ మహాశివరాత్రి అంటే ఒక మహాపరివర్తన మనకి ఇస్తాడు దేవుడు. ఒక్కొక్కరు ఒక మంచి కోరిక కోరుకొని ముందుకెళ్లాల్సిందిగా, విజయాలతో ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, మరి బెహంజీ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు బ్రహ్మకుమారి ఈశ్వర విద్యాలయం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ పరివారానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శాంతి.